నాగచైతన్య శోభిత పెళ్లి కుదిరినప్పటి నుంచి కూడా శోభిత తన బట్టల విషయంలో చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా, చాలా చూజీగా ఉంది. ముఖ్యంగా తన తల్లి, తన అమ్మమ్మ, అలాగే వాళ్ళ నానమ్మ, ఇంకా వాళ్ళ సిస్టర్, వాళ్ళ కజిన్స్కి సంబంధించిన శారీస్ అన్నింటినీ కూడా కలెక్ట్ చేసి తను దానికి సంబంధించిన ఒక డిజైన్ అయితే చేయించింది. ఇక తను ఇప్పుడు పెళ్లిలో కట్టుకున్న బంగారంతో నేసిన, అంటే కొంతవరకు బంగారం శారీ బంగారం కలిపి నేస్తారు కదా చీరలో, అది కాంజీవరం చీర అనమాట. అయితే ఫస్ట్ టైమా ఈ రకంగా చీర అంటే ఫస్ట్ టైం అయితే కాదు ఫ్రెండ్స్. శారీస్ విషయంలోకి వచ్చినట్టయితే శోభిత ఆల్మోస్ట్ బాలీవుడ్ హీరోయిన్స్ తర్వాత శోభితకే ఆ క్రెడిట్ దక్కింది. అంతకు మునుపు ఐశ్వర్యరాయ్, దీపికా పదుకొనే, అలాగే ఇంకొక ఇద్దరు ముగ్గురు బాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ రకంగానే వాళ్ళు శారీని యాక్సెప్ట్ చేశారనమాట. సాధారణంగా నార్త్ ఇండియన్స్ ఎలా ఉంటుందంటే వాళ్ళ శారీ స్టైల్ అనేది వేరే రకంగా ఉంటుంది. కానీ ఈ రకంగా సౌత్ ఇండియన్ మోడల్లో శోభిత బంగారపు రంగు కంజీవరం చీరని దాదాపుగా తను దాదాపుగా ఒక 1 ఇయర్ బ్యాకే డిజైనర్స్కి ఇచ్చిందంట డిజైన్ చేయమని చెప్పేసి. అంటే 1 ఇయర్ బ్యాకే తను నాగ చైతన్యతో ముడివేద్దామని ఇష్టపడింది. అయితే అది దాదాపుగా 7 కోట్ల రూపాయలు అని చెప్పేసి టాక్. అయితే దానిలో టోటల్గా నాగ చైతన్య ఫ్యామిలీ అలాగే శోభిత ఫ్యామిలీకి సంబంధించిన అన్ని పుట్టు అంటే ఒక వంశవృక్షం అంటారు కదా, అటువంటి ఒక డిజైన్ చేయించడమే కాకుండా బంగారంతో కలిపి అలాగే అక్కినేని కుటుంబానికి సంబంధించిన కొన్ని విలువైన విషయాలను కూడా ఆ చీరలో పొదుగుంటుందంట. అంటే ఏ సంవత్సరంలో ఏం జరిగింది, నాగ చైతన్య ఎప్పుడు పుట్టాడు, తన జీవితంలో ఎటువంటి మైలురాయిలు ఎదుర్కొన్నాడు, ఇవన్నీ కూడా శోభిత చాలా క్లియర్గా డిజైన్ చేసిందనమాట. అయితే ఈ డిజైన్ అన్నింటినీ కూడా ఆమె ఒక పెద్ద పెద్ద డిజైనర్స్తో కాకుండా అక్కడ మామూలుగా లోకల్ వాళ్ళు ఉంటారు కదా, నేత చేసేవాళ్ళు, వాళ్ళ చేత చేయించడం గొప్ప విషయం అని సోషల్ మీడియాలో ప్రస్తుతం ఒక టాక్ అయితే నడుస్తుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.